ఎవరు ఉన్నారు? ఎవరు పేరు పెట్టాలి, పెట్టొద్దా? టైం అవుతుంది.
ଗୀତ ସଂଖ୍ୟା 90।
చిత్తరేమో.
ଗୀତ ସଂଖ୍ୟା 90।
ହୋଇଲେ ଦିବ୍ୟ ରକ୍ଷକ ଘୋର ଅନ୍ଧକାର ଜଗତେ ମହିମା ଖ୍ରୀଷ୍ଟ ଉଦୟ ହେଲେ, ଦେବାକୁ ଉଦ୍ଧାର ଆସକ, ଦେବାକୁ ଉଦ୍ଧାର ଆସକ। ହୋଇଲେ ଦିବ୍ୟ ରକ୍ଷକ ଘୋର ଅନ୍ଧକାରେ ଜୀବନ ଥାଇ ବାର ବାର ପାଇ। ଘୋର ଅନ୍ଧକାରେ ଜୀବନ ଥାଇ।
ప్రార్థన చేసుకుందాం. సౌండ్ పెట్టు.
ପ୍ରାର୍ଥନା କରିବା।
దేవుని వాక్యంలో
ପ୍ରଭୁଙ୍କ ବାକ୍ୟରୁ
నిర్గమకాండము 4వ అధ్యాయం.
ଯାତ୍ରା ପୁସ୍ତକ 4 ପର୍ବ।
12వ వచనం మనం అందరం చదువుకుందాం.
ଯାତ୍ରା ପୁସ୍ତକ 4 ପର୍ବ 12 ପଦ।
నిర్గమకాండం 4వ అధ్యాయం 12వ వచనం.
ଯାତ୍ରା ପୁସ୍ତକ 4 ପର୍ବ 12 ପଦ।
అందరం చదువుకుందాం.
ସମସ୍ତେ ମିଳିମିଶି ପଢିବା।
కాబట్టి వెళ్ళుము, నేను నీకు తోడై ఉండి నీవు ఏమి పలకవలసింది నీకు బోధించి అతనితో చెప్పెను.
ତେଣୁ ଏବେ ଯାଅ,
దేవుడు మనకు తోడై ఉంటాడు.
ପରମେଶ୍ୱର ଆମମାନଙ୍କର ସହବର୍ତ୍ତୀ ହେବେ।
అలాగే యెషయా గ్రంథము 41వ అధ్యాయం.
ସେହିଭଳି ଯିଶାଇୟ ପୁସ୍ତକ।
యెషయా గ్రంథం
ଯିଶାଇୟ ପୁସ୍ତକ
41వ అధ్యాయము
41 ପର୍ବ
10వ వచనం అందరం చదువుకుందాం.
10 ପଦ ସମସ୍ତେ ମିଶିକି ପଢିବା।
13వ వచనం.
13 ପଦ ସମସ୍ତେ ମିଶିକି ପଢିବା।
యెషయా గ్రంథం 41:13.
ଯିଶାଇୟ 41 ପର୍ବ 13 ପଦ।
నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసెదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. కాబట్టి దేవుడు మనకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు.
ହେଲେ ପରମେଶ୍ୱର ଆମମାନଙ୍କୁ ସାହାଯ୍ୟ କରିବେ।
దేవుడు మనకు తోడై ఉంటాడు.
ପରମେଶ୍ୱର ଆମମାନଙ୍କୁ ସହବର୍ତ୍ତୀ ରହିବେ।
పిల్లలకి ఎట్లా ఉంటాడు? తోడుగా ఉంటాడు.
ପିଲାମାନଙ୍କ ସହିତ କିଭଳି ରହିବେ?
సహాయము చేస్తాడు. ఎప్పుడు తోడుగా ఉండి వారి పిల్లలు కింద పడినప్పుడు కానీ వారి అన్నింటిలో సంరక్షించేవాడుగా ఉంటాడు.
ସାହାଯ୍ୟ ପିଲାମାନେ ତଳେ ପଡିବା ପର୍ଯ୍ୟନ୍ତ, ଉଠିବା ପର୍ଯ୍ୟନ୍ତ ତାଙ୍କ ସହବର୍ତ୍ତୀ ରହିବେ।
కాబట్టి పిల్లల్ని దేవుడు దీవించి ఒక మాట చెప్పబడింది. యెషయా గ్రంథం 44వ అధ్యాయము చివరి చదువుకుందాం, 3వ వచనం. యెషయా గ్రంథం 44వ అధ్యాయం 3వ వచనం.
ଯିଶାଇୟ 44 ପର୍ବ 3 ପଦ।
చదువుకుందాం.
ମିଶି ପଢିବା।
నేను దప్పిగల వారి మీద నీళ్లను, భూమి మీద కుమ్మరించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను.
ତୃଷିତ ଉପରେ ଜଳ ଭୂମି ଉପରେ ଜଳସପ୍ତ ଢାଳିବ। ଆମେ ତୁମ ବଂଶ ଉପରେ ଆପଣା ଆତ୍ମା ଓ ତୁମ ସନ୍ତାନଗଣ ଉପରେ ଆପଣା ଆଶୀର୍ବାଦ।
కాబట్టి దేవుడు మన పిల్లలైన వారిని, మనకు పుట్టిన వారిని ఆశీర్వదించి దీవించి మన సంతతి పైన తన ఆత్మను కుమ్మరించేవాడుగా ఉంటున్నాడు,
ହେଲେ ପରମେଶ୍ୱର ଆମମାନଙ୍କ ସନ୍ତାନ ନିମନ୍ତେ ତାଙ୍କ
దీవించేవాడుగా ఉంటున్నాడు.
ଆଶୀର୍ବାଦ କରିବେ ବୋଲି କହିଅଛନ୍ତି।
పేరు పెట్టుకుందాం, పేరు పెడదాం.
ନାମ ଦେବା,
ప్రార్థన చేసుకుందాం.
ପ୍ରାର୍ଥନା କରିବା।
ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన మా దేవ, మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉంటున్నా. కిషోర్ జాన్సన్ బట్టి స్తోత్రాలు, వారిని ప్రేమించి ఇచ్చినటువంటి బిడ్డను బట్టి, కుమారుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. కుమారుడు యెహోవా యొక్క స్వాస్థ్యం బహుమానం సెలవిస్తూ వచ్చారు. ఇది నాన్న ప్రభా, మీరు ఆ తోడై ఉండేవారు, మమ్మల్ని బలపరిచేవాడు, మా చేతులు పట్టుకునేవారు, సహాయం చేసేవారని మా సంతతి పైన మీ ఆత్మను కుమ్మరిస్తామని సెలవిస్తూ వచ్చారు. ప్రభా, కిషోర్ జాన్సన్ కుమారుడికి పాలుగా ప్రభా మరి నామకరణం చేస్తుండగా జ్ఞాపకం చేసుకునండి. ప్రభా, అపోస్తుడైన పౌలు ఎలాగైతే తన జీవితంలో నమ్మకంగా జీవించాడో అలాగా ప్రభా తాను ప్రభా నమ్మకంగా జీవించే బిడ్డగా చేయండి. ప్రభా బిడ్డ ఎదిగి పెరిగి మీకు ఇష్ట ప్రకారంగా జీవించే బిడ్డగా చేయవలసి మనం చేస్తుంటున్నాం. పాలైనటువంటి నామకరణాన్ని ఈ బిడ్డగా చేస్తుండగా జ్ఞాపకం చేసుకునండి. అలాగా తల్లిదండ్రులైన వారు పెంచి పెద్ద చేసే బిడ్డలుగా మీరు చేయవలసి మనం చేస్తుంటున్నాం. కనికరించండి. కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ బిడ్డ చుట్టూ మీ దూతలు కావలించండి. ప్రభా, ఈ బిడ్డను మీరు బలపరచండి, సహాయం చేయండి. అనునిత్యం మీరు కాపాడవలసిందిగా మీ సహాయాన్ని కోరుకుంటున్నాం. మీ బిడ్డకు మీరు పాలుకి అనునిత్యం మీరు తోడై ఉండవలసి మనం చేస్తుంటున్నాం. ఆశీర్వదించి దీవించండి. తల్లిదండ్రుల వారికి తన జన్మ ద్వారా సంతోషం కలిగించే బిడ్డగా మీరు చేయవలసి మనం చేస్తూ సంఘానికి, లోకానికి, తల్లిదండ్రులకి సంతోషం కలిగించే బిడ్డగా పాలు ప్రభావ ఉండడానికి అనుగ్రహించవలసిందిగా యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి.
సంజన. ప్రియ తండ్రి, మీకు స్తోత్రాలు. సోదరుడు విజయ్ సంజనాన్ని బట్టి స్తోత్రాలు. ప్రేమించి కుమారుని ఇచ్చారు ప్రభువా, మీకెంతో వందనాలు. మీ దీవెనకరమైన వాక్యం బట్టి వందనాలు చెల్లిస్తా ఉంటున్నా ప్రభువా. అనునిత్యము తోడై ఉండే దేవుడు, అందును బట్టి స్తోత్రాలు. బిడ్డలను దీవించి ఆశీర్వదించే దేవుడు, అందును బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నా. ఈ బిడ్డకు ప్రభువా సంసోను నామకరణం చేస్తుండగా జ్ఞాపకం చేసుకునండి. మీ అనాదికాల సంకల్పం ప్రకారంగా, మీ ఉద్దేశానుసారంగా ఈ భూలోకంలోకి సంసోను పంపించావు. ఆ ఉద్దేశ ప్రకారంగా జీవించగలేకపోయినప్పటికీ చివరికి తన మనసు మార్చుకొని జీవించగలుగుతూ వచ్చాడు. ప్రభా, సంసోను వలె తన జీవితం ఉండడానికి అనుగ్రహించండి. పరిశుద్ధంగా పవిత్రంగా ఈ బిడ్డ పెరిగి పెద్దగా అవడానికి అనుగ్రహించండి. తల్లిదండ్రుల వారి హృదయాల్లో కూడా కార్యం జరిగింది. అలాగా బిడ్డను పెంచి పెద్దలు చేయడానికి అనుగ్రహించవలసి మనవి చేస్తుంటున్నా, సహాయం చేయండి. మీకు స్తోత్రములు చెల్లిస్తూ ప్రభా, ఈ బిడ్డను దీవించి ఆశీర్వదించు నాయన, సహాయం చేయండి. కృతజ్ఞతాపూర్వక వందనాలు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ ఈ బిడ్డ చుట్టూ మీ దూతలు కావలించి నడిపించవలసిందిగా అన్ని విధాలుగా ఈ బిడ్డను బలపరచవలసి మనవి చేస్తూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
దయచేసి కూర్చోండి. చివరి ప్రార్థన చేసుకుందాము. అందరూ కూర్చోండి.
ଦୟାକରି ସମସ୍ତେ ବସନ୍ତୁ।
చివరి ప్రార్థన.
ଶେଷ ପ୍ରାର୍ଥନା କରିବା।
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తా ఉంటున్నా. ఈరోజు ప్రభువా మీ పుట్టిన దినం ప్రభువా సర్వలోకానికి సంతోషాన్ని ఆనందాన్ని ఇచ్చేదిగా ఉన్నందుకు స్తోత్రాలు. ప్రభువా, ఆ దినము ఈ దినము మా దినముగా ప్రభు మేము కూడా మీ వలె జీవించడానికి మాకు అనుగ్రహించిన బాధ్యత బట్టి స్తోత్రాలు. మీ పుట్టుక యొక్క రహస్యం గురించి తెలుసుకున్నాం. అలాగే ఎందుకు పుట్టావో, ఆ జీవితం మాకు ఎందుకు మాదిరికరంగా ఉంచావో అది కూడా తెలుసుకున్నాం. అలాగే నడుచుకోవడానికి కూడా సహాయం చేయండి. వినగల చెవి గ్రహించగల మనసు ఇచ్చావు ప్రభా. ఎవరికైతే లేదో వారి హృదయాలు కూడా కార్యం జరిగించవలసి మనం చేస్తుంటున్నాం. చిన్నపిల్లలకి నామకరణం చేయడానికి కూడా చూపిన కృపకై స్తోత్రాలు. పాలకు బట్టి వందనాలు, సంసోను బట్టి స్తోత్రాలు. బిడ్డలు దీవించి ఆశీర్వదించండి. వారి జీవితం ఎదుగుదల ద్వారా కుటుంబం కానీ, సంఘం కానీ, లోకం కానీ సంతోషించదగ్గ విధంగా జీవించడానికి అనుగ్రహించండి. వారికి మీరు తోడై ఉండండి. వారికి మీరు సహాయం చేయవలసి మనం చేస్తుంటున్నాం. ఈ రోజు జరిగిన పరిచర్య బట్టి స్తోత్రం, వచ్చిన వారి బట్టి స్తోత్రాలు. సర్వలోక ప్రజలందరూ కూడా ప్రభావ మిమ్మల్ని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఉంటున్నారు, మిమ్మల్ని ఘనపరుస్తారు. హెబ్రోను కానీ అన్ని ప్రాంతాలు జరుగుతున్న ఈ క్రిస్మస్ సందర్భ వేడుకలు ప్రభా సంతోషదాయకంగా ఉండడానికి అనుగ్రహించారు. సైతాన్ని అంధకార శక్తులు లయపరచండి. అనేకమైన వారు రక్షించవలసి మనం చేస్తుంటున్నాం. ఈ బేతనియలో కూడా మీరు చేసిన సహాయం బట్టి వందనాలు చెల్లిస్తా ఉంటున్నాం. దాసుడు ప్రభావ మరి యథార్థ బట్టి స్తోత్రాలు. తన జీవితంలో రక్షించారు, మారుమనసు పాపక్షమాపణ ఇచ్చారు. ఈ దినాన్ని మిమ్మల్ని సేవించేటువంటి బాధ్యత ఈ ప్రాంతం మీరు అనుగ్రహించేందుకు స్తోత్రాలు. కుటుంబంగా సేవిస్తుండగా మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉంటున్నాం. దీవించి ఆశీర్వదించండి, పరిచర్య దీవించండి. దాసుడు కావాల్సిన శక్తి బలం దయచేయండి. సంఘాన్ని కూడా మీరు బలపరచండి. ప్రభావ మేము వెళ్ళిన తర్వాత మీ కొరకే జీవించేవారుగా, మీ వలె జీవించేవారుగా మాకు సహాయం చేయవలసి మనం చేస్తూ వచ్చిన వారందరూ కూడా స్తోత్రం. పెద్దలు, పిల్లలు, వృద్ధులు అందరూ కూడా దీవించు నాయన, ఆశీర్వదించు స్మరణ చేస్తూ కృతజ్ఞతాపూర్వకంగా స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి.
మీరందరూ కూడా క్షేమ మీద ఉంది. ఎవరు తొందర పడద్దండి, କିଏ ଘାବରାବନି, ତନ୍ଦରା କରିବନି। మీరందరూ లేచి చివరికి ఆశీర్వాద ప్రార్థన చేస్తాము. ఆశీర్వాద ప్రార్థన ହେଲା ପରେ କିଏ ବାହାର ଗଲେ କିଏ କଥାବାର୍ତ୍ତା କରିବନି। ବାହାର ଗଲେ ପଟି କାଢ଼ିଦା, ସମସ୍ତେ ଖାଇବାକୁ ସମୃଦ୍ଧ ଭାବରେ ଅଛି, ସମସ୍ତେ ଖାଇବ। କିଛି ନଷ୍ଟ କରିବନି, ଗୋଟେ ଭାତ ୱେଷ୍ଟ କରିବନି, ହେଲା? ମନେ ରଖନ୍ତୁ, ପ୍ରଭୁଙ୍କ ମନ୍ଦିର ଦ୍ୱାରା ଆଉଥିବା ଖାଦ୍ୟ ଯୋଉଟା ପାନୀୟ ନଷ୍ଟ କଲେ ଆମକୁ ପ୍ରଭୁ ମଙ୍ଗଳ କରିବେ। ପ୍ରଭୁକୁ ମଙ୍ଗଳ କରିବେ। ପାଣି ହଉ, ଭାତ ହଉ, ଯୋଉଟା ହଉ, ମଙ୍ଗଳ କରିବେ। କାହିଁକିନା ଆମେ ଶିଖିଲୁ, ପ୍ରଭୁ ଗୃହରେ ପାଣି, ଭାତ ଯୋଉଟା ହଉ, ଲାଇନ ହଉ, କରେଣ୍ଟ ହଉ, ଯୋଉଟା ଆମେ ନଷ୍ଟ କରିବା ନାହିଁ। ପ୍ରଭୁକୁ ଆମକୁ ଯାହା ହିସାବ କରିବାର ଅଛି। ସମୃଦ୍ଧ ଭାବରେ ସବୁ ଅଛି ଖାଇବାକୁ, ସବୁ ଖାଇବୁ, ଯୋଉଟା ମାଗିବୁ ଦେବୁ। ହଁ, ଆଉ ଥରେ ଏଇ ସପ୍ତାହ ପଛରେ, ସପ୍ତାହ ପଛରେ ଭାଇନା ଆସିଲେ ଭାଇନା ଘରକୁ ଆମେ ଆସିବୁ। ସନ୍ଧ୍ୟାବେଳେ ଆମେ ଯିବାର ଅଛି, ଭୋଜିନଗର ପଛରେ ଅଛି, ଆମେ ଯାଇ ଆସିବୁ। ଆଉ ଥରେ କାଲିକି ଆମ ଗାଁକୁ ଆସିବୁ। ରବିବାର ଦିନ ଆରାଧନା ହବ। ଆଉ ଥରେ ଆର ସପ୍ତାହରେ ମଙ୍ଗଳବାର, ସୋମବାର ଦିନ, ମଙ୍ଗଳବାର ଦିନ, ଆର ସପ୍ତାହ ମଙ୍ଗଳବାର ଦିନ ପ୍ରାର୍ଥନା ଅଛି। ରାମୁ ଭାଇନା ଏଲିଆଜର, ఏం పేరు? ఎలియాజర్ అన్న, రామన్న, ఎలియాజర్ అన్న, అక్క ఏం పేరు? నయోమక్క, మాపీరక్క, నయోమక్క. వాళ్ళు బాప్తిసం తీసుకున్నారు, మీరు ఎరుగుదురు, వాళ్ళు సాక్ష్యం ఎరుగుదురు. కాబట్టి వాళ్ళ పెద్ద కొడుకు విశ్వాస్, వాళ్ళ వివాహం కొత్తలో ఉంటుంది. దేవుడు నమ్ముకున్న అమ్మాయి చదువుతాం. ఇక్కడ రిసెప్షన్ ఉంది ఇక్కడ. మీరందరూ కూడా ఆహ్వానితులే. మంగళవారం ఉంటుంది ఇక్కడ, ప్రార్థన ఉంటుంది. ఆ దేవదాసు అన్న ఉంటారు ఇక్కడ, ప్రార్థన ఇస్తారు. అది ఉంటారు. తర్వాత బుధవారం రాత్రి నూతన సంవత్సరం వాగ్దానం ఉంటుంది. ఎప్పుడు? బుధవారం రాత్రి ఉంటుంది. కొత్తలు పిలిచిరండి, నువ్వు పిలిచిరండి, దేవుని వాక్యం వింటారు. నూతన సంవత్సరంలో తినడము, తినడం, తాగడం కాదు, కానీ దేవుని ఇంట్లో సహవాసం, ప్రార్థన ఉంటుంది. అక్కడ ఉండి ప్రార్థన చేస్తారు. సరేనా? మీరందరూ ఇట్లా పోతే మంచిగా ఉంటారు, బయటికి అటు పోవద్దు. వాళ్ళందరూ కూడా వ్యతిరేకమైన మనుషులు. కాబట్టి నిల్చోండి కావాలంటే అటు నిల్చోండి, లైన్ లైన్ కూర్చోండి, ఆ లైన్ ఆ లైన్ కూర్చోండి. ఎవరు కాబట్టి ఏం చేసేదండి? సరే, ఆశీర్వాదం ఆశీర్వాదం.
తండ్రైన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం చేరవచ్చిన మనకు, సంఘ పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండును గాక.
ఆమేన్.
ఆమేన్.
యూనియన్ కావచ్చు.